Chandragupta Maurya.
వీళ్ళెక్కడికెళ్లారు?
ఇంత హడావిడిగా ఎక్కడికి వెళ్తున్నావు బాలక?
దొంగ దొంగ, ఎవరైనా పట్టుకోండి, నా నాణాలు దొంగిలించి పారిపోతున్నాడు.
వదలండి, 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 వదలండి నన్ను.
మొత్తానికి దొరికిపోయారు. వస్తాద్ గారు, మీకు చాలా చాలా కృతజ్ఞతలు. ఎందుకంటే మీరు ఈ దొంగల్ని పట్టుకొని నా ధనాన్ని కాపాడారు. <laughs> ఆ వస్తాద్ గారు, నా నాణాలు ఇచ్చేయండి, నేను వెళ్తాను.
అరే వదులు.
ఎవరు తను?
నా కూతురు ధన వివాహం కోసమే నేను ఒక్కొక్క నాణాన్ని కూడబెడుతున్నాను. ఇక నా నాణాలు ఇచ్చేయండి.
అరే వదులు.
మల్లు, నువ్వు చేస్తుంది మంచిది కాదు.
రా. నీ కూతురు గురించి బెంగపడుతున్నావు కదా, దాన్ని తొలగిస్తాను. తీసుకెళ్ళండి వీణ్ణి.
మల్లు, సువిధాన్ వదిలేయ్.
వదులు, నన్ను వదులు.
లేదంటే ఏం చేస్తావు?
లేదంటే నువ్వు కేవలం మల్లుగానే మిగిలిపోతావు. నిన్ను మోసుకెళ్ళడానికి కూడా ఇద్దరు వ్యక్తులు అవసరం పడుతుంది.
అలాగా? మరి నాకు ఆ గతి ఎవరు పట్టిస్తారు? నువ్వైనా చెప్పు.
చంద్ర, చంద్రగుప్త,
చంద్రగుప్త, చంద్రగుప్త,
చంద్రగుప్త!
చంద్రగుప్త!
दुश्मन पे प्रहार है चंद्रगुप्त, शस्त्र जैसी धार है चंद्रगुप्त, वीर भी ये धीर भी वंश का आधार है, नीतिवान बुद्धिमान सूर्य जैसा शौर्य है, ये चंद्रगुप्त मौर्य है, ये चंद्रगुप्त मौर्य है।
నేను కల్లో కూడా ఊహించలేదు ఆ చంద్రుని ఆకారం ఇంత చిన్నగా ఉంటుందని.
అస్త్రం ఆకారం కాదు, మనం దాని దాడిని చూడాలి మిత్రమా. చంద్రుడు చిన్నవాడే కావచ్చు, కాని ఆకారంలో వందల రెట్లు పెద్దదైన సూర్యుడికే గ్రహణం పట్టిస్తాడు.
నాలుగు పాత్రలున్న చోట అక్కడ ఎలాగూ శబ్దాలుంటాయని విన్నాను. ఇక ఎక్కడ బ్రాహ్మణులు గుమిగూడుతారో అక్కడ వాదోపవాదాలు జరగడం తప్పదు. కానీ ఆశ్చర్యం, ఇక్కడ అందరూ మౌనంగా ఉన్నారు. చూస్తుంటే మగధ జనాలు తక్షశిల తేజస్సు ముందు అసలు ఏమీ చేయలేరు. నేను మీకు విజ్ఞప్తి చేస్తున్నాను చాణక్య, మీరు మీ జ్ఞాన తేజస్సుతో మగధ మందబుద్ధులకు వెలుగును పంచండి. మనం అందరం రాజభవనంలో ఉన్నాం కాబట్టి చెప్పండి, రాజంటే ఎవరు?
రాజు అనే పదం ఆరంభంలోనే రజ వస్తుంది. రజ అంటే మట్టి కణము. అందుకే ఎవరు మట్టిలోంచి పుడతారో తనే రాజు. ఎవరు భూమితో ముడిపడతారో తనే రాజు. ఎలా అయితే మట్టి కణాలన్నీ కలిసి ఒక భవనాన్ని నిర్మించగలవో అదేవిధంగా ప్రజలు ఎంచుకున్నవాడే రాజవుతాడు. అందుకే ఒక రాజుకి ప్రథమ కర్తవ్యం ఏంటంటే తను ఎప్పుడూ తన ప్రజలతో మమేకం కావాలి. ఎందుకంటే
మగధ జ్ఞానులారా, ఈ తక్షశిల మగధకు ఏ దిక్కున ఉంటుంది?
పడమర వైపు.
అందుకే నాకు అనిపిస్తుంది ఈరోజు సూర్యుడు పడమరన ఉదయించాడని. ఆచార్య చాణక్య గంగ పక్కనున్న ఈ మగధలో తన ఆలోచనలతో గంగను తలకిందులుగా ప్రవహింపచేశాడు. ఆచార్య, మీ ఆలోచన ఇంకా అభిప్రాయం రెండూ అనుచితమే. రాజంటే ఏంటో ఈ మగధ సభ మీకు తెలియజేస్తుంది. వల్లభ, రాజంటే ఎవరు?
రాజు ఈ భూమి మీద ఈశ్వరుని ప్రతిరూపం. రాజు వల్లనే రాజ్యం, అలాగే రాజ్యం వల్లనే ప్రజలు. రాజుని మించి ఈ భూమి మీద ఇంకెవ్వరూ లేరు. రాజు ప్రథమ పూజనీయుడు, అలాగే గౌరవనీయుడు. రాజంటే ఒక వేరు, దానిమీదే రాజ్యమనే చెట్టు జీవిస్తుంది.
సామ్రాట్, మీరే మగధకు వేరు. అందుకే ప్రజల కర్తవ్యం ఏమిటంటే వాళ్ళు మిమ్మల్ని ఆనందంగా అలాగే సంతోషంగా ఉంచటం.
వల్లభ, ఎవరైనా దీనికి వ్యతిరేకంగా అనుకుంటే వారిని ఏమంటారు?
అయితే తనెవరైనా మతి కోల్పోయిన మూర్ఖుడై ఉంటాడు, లేదా వినోదం పంచడానికి వచ్చిన విదూషకుడు.
ఒకవేళ మీరందరూ నన్ను చిత్తు చేసి ఈ గీతను దాటించగలిగితే అప్పుడు ఈ ధనం మీదే. మీకు దమ్ముంటే ముందుకు రండి.
రండి!
Chandragupta, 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 Chandragupta.
అరే చూడండి చూడండి, ఈ ఆచార్య ఎలాంటి తప్పుడు పాఠాలు చెప్తున్నాడో.
మీకర్థమైపోయే ఉంటుంది కదా ఆచార్య, మగధలో మీ ఆలోచనకు ఇదే మూల్యమని. అపహాస్యం, అవమానం.
ఈ సభకు రావడానికి ముందే నాకు సందేహము కలిగింది సామ్రాట్, ఇదంతా ఎందుకు ఏర్పాటు చేసుంటారు అని.
మూర్ఖపు బ్రాహ్మణ, అయితే కాలుతున్న మంటల్లో చీపెట్టడానికొచ్చావా?
సామ్రాట్, దేశమే కాలిపోయే ఆపదొచ్చినప్పుడు ఇక చెయ్యి కాలుతుందన్న బెంగ ఎవరికుంటుంది? మీరు మీ ఈ సభలో నన్ను ఎంతగా పరిహాసం చెయ్యాలనుకున్నా చెయ్యండి. నా విషయంలో ఏదైనా దురుసుగా ప్రవర్తించాలనుకున్నా ప్రవర్తించండి. అందుకు నేను సిద్ధంగా ఉన్నాను. ఎందుకంటే ఈరోజిక్కడ విషయం నా గౌరవానిది కాదు, దేశ గౌరవానికి సంబంధించినది. ఈరోజు నేనిక్కడికి ఏం చెప్పడానికొచ్చానో అది 100% భారత్కు సంబంధించినది, మగధకు సంబంధించినది, అలాగే స్వయంగా మీకు సంబంధించినది సామ్రాట్ ధనానంద్.
అవునా? మగధకు అలాగే నాకు సంబంధించింది ఏదో ఉందా? అది నాకు తెలియదా? ఇది చాలా ఆసక్తికరమైన ప్రస్తావన. చెప్పు బ్రాహ్మణ, చెప్పు. అయితే ఇక ఇక్కడితో ఈ ఆట ముగిసిపోవడమే మంచిది.
కొట్టు కొట్టు కొట్టు.
కొట్టు కొట్టు, ఇంకా కొట్టు. ఇంద్ర, నేనేమంటున్నానంటే చంద్ర వాళ్ళ పళ్ళు రాలగొట్టడం మంచిది. మళ్ళు తినకుండా ఉండలేడు కదా.
ఒక్క గుద్దు పడుంటే నీ పళ్ళు రాలిపోయేవి.
అలా ఎలా రాలుతాయి? చంద్రగుప్త ఉన్నాడు కదా.
ఒక బాలుడి చేతిలో బంధించబడి మీ పరువు మీరే ఎందుకు తీసుకుంటున్నారు? ఈ ఆట ఇక్కడితోనే ముగిద్దామా, లేకపోతే ఇంకెవరైనా మిగిలున్నారా?
ఆట ఇప్పుడే మొదలైంది బాలక.
ఇదేదో ఆట కాదు సామ్రాట్. నిజానికిదొక అధికార కాంక్ష. అది మగధతో సహా మొత్తం భారత్నే తన ఆటబొమ్మగా చేసుకోవాలనుకుంటోంది. అలెగ్జాండర్ మరణం తరువాత తన సేనాధిపతి సెల్యూకస్తో కేవలం మగధకే కాదు మొత్తం భారత భూమండలానికే పొంచి ఉన్న అతిపెద్ద ప్రమాదమిది. తను పౌరవరాజు పురుని హత్య చేశాడు.
అలాగే పౌరవ రాజ్యం మీద తన అధికారాన్ని చలాయిస్తున్నాడు. కాని ఆ విషసర్పం కేవలం దీనితోనే శాంతించదు సామ్రాట్. త్వరలోనే తన కన్ను మగధ సామ్రాజ్యం మీద కూడా పడుతుంది. ఇక దాని తర్వాత అంచెలంచెలుగా మిగిలిన భారత్ మీద కూడా తన ఆధిపత్యాన్ని సాధిస్తాడు.
ఎప్పుడు ఎప్పుడు అర్థం చేసుకుంటావు అమాయకపు బ్రాహ్మణ? భారత్ అనే పేరుకి ఎలాంటి అస్తిత్వమూ లేనే లేదు. అసలు ఈ అఖండ భారత కలంటే ఏమిటి? దాని పేరులోనే ఖండాలుంటే ఇది ఎలా సాధ్యమవుతుంది? అఖండ భారత కలకంటూ మగధ ద్వారం దగ్గరికి బిచ్చగాడిలా వచ్చేశావు. అసలు మీకు గుర్తుందా ఈ భూమండలంలో ఎన్ని జాతులున్నాయో, ఎన్ని భాషలున్నాయో, ఎన్ని మతాలున్నాయో, ఎందరు రాజులున్నారో, ఎక్కడ జన్మలు, కర్మలు, ధర్మలు, భాషలు, మతాలు అంటూ లెక్కలేనన్ని సాంప్రదాయాలుంటాయో అక్కడ ఐకమత్యం కేవలం ఒక కథ మాత్రమే బ్రాహ్మణ, కేవలం ఒక కథ. ఎవరినైనా అడిగి చూడండి, తన జన్మభూమి ఏంటి అంటే ఎన్ని రకాల జవాబులొస్తాయంటే లెక్క పెట్టలేవు. ఒకరు అంగంటారు, ఒకరు బంగంటారు, ఒకరు చోళంటారు, ఒకరు కాశీ, ఒకరు మధుర, ఒకరు అయోధ్య అంటారు. ఎవరైనా ఎప్పుడైనా చెప్తుండగా విన్నారా భారత్ తన జన్మభూమి అని? లేదు. ఎక్కడ ప్రతి కోసకి నీరు, అలాగే ప్రతి 7 కోసలకి భాష మారుతుందో ఆ భూమండలం ఎప్పటికీ ఒక్కటి కానే కాదు.
సామ్రాట్, సూర్యుని ప్రకాశంలో కూడా 7 రంగులుంటాయి. కాని అవి ఒకదాంతో ఒకటి మిళితమైనప్పుడు మాత్రమే వాటి తేజస్సుతో సూర్యుడు మెరుస్తూ ఉంటాడు. సంగీతంలో వేల కొద్దీ రాగధ్వనులు ఉంటాయి. కాని అవి ఒకదానితో ఒకటి కలిసినప్పుడే అప్పుడే ఒక స్పష్టమైన సంగీతం వస్తుంది. వందల కొద్దీ గజ్జలు కలిస్తేనే కాలిపట్టీలు తయారవుతాయి. భిన్నమైన ఆకారాలు, భిన్నమైన అంగాలున్నప్పటికీ శరీరం ఒక్కటే ఉంటుంది.
ఆ తేజస్సు ఎందుకు పనికొస్తుంది? కొన్ని వర్షపు చినుకులు పడగానే 7 భాగాలుగా విభజించబడిపోయినప్పుడు. ఒకవేళ ఒక స్వరం కటువుగా ఉంటే సంగీతం మొత్తం కఠోరంగా మారిపోతుంది. ఒక్క గజ్జ ఒకవేళ వ్యతిరేకించిందంటే కాలి పట్టీల శబ్దం కఠినంగా మారిపోతుంది. అసలిక్కడ మనిషి జీవితాన్నే 4 భాగాలుగా పంచడం జరిగింది. ధర్మ, అర్థ, కామ, మోక్ష. వాటిని ఒక్కటని రుజువు చేయడానికి ప్రయత్నం చెయ్యాల్సి వస్తే ఆ ఏకత్వం ఎందుకు పనికిరాదు? ఏకత్వం అంటే ఏంటో తెలుసా?
ఏకత్వం ధనం వల్ల ఏర్పడుతుంది. ధనంతోనే ఇంకా ధనాన్ని సంపాదించడం జరుగుతుంది. అలాగే ధనంతోనే ధర్మాన్ని నిలబెట్టడం జరుగుతుంది. ధనంతోనే కోరికలన్నీ తీర్చడం జరుగుతుంది. ఇక ధనముంటే మోక్షంతో ఎవరికి అవసరం ఉంటుంది? అందుకే మగధ ఒక్కటే, మగధే రాజ్యం. ఎందుకంటే ఇక్కడ అన్నిటికంటే ధనమే ముఖ్యం. ధర్మం ధనం, జాతి ధనం, భాష ధనం, ఆనందం ధనం. అందుకే మగధకు ఎవరితోనూ ఎలాంటి ఆపద లేదు. బ్రాహ్మణ, నీకున్న బెంగ వ్యర్థమైనది. మగధ ఉండేది, ఉంది, అలాగే ఉంటుంది కూడా.
కాని మహారాజు పురుని హత్య చేసిన ఆ సెల్యూకస్.
ఇంకా అర్థం కాలేదా మూర్ఖపు బ్రాహ్మణ? పురుషోత్తముడి హత్య జరగడానికి ధనమే కారణం. యత్ర తత్ర సర్వత్రా ధనమే. నేనే మగధ. ఇప్పుడైనా అర్థమైందా? ఆ సెల్యూకస్ ఎప్పుడూ తన పడగను మగధ వైపు విప్పనే విప్పడు. ఎందుకంటే తన మనసుని మగధ పురుషోత్తముణ్ణి బలిచ్చి నింపేసింది. కేవలం పురుషోత్తముడే కాదు, ఎవరైనా నాకు అలాగే మగధకు మధ్య వస్తే వారిని అక్కడికే పంపించేస్తాను.
నువ్వు ఆడుతుంటే చాలా ఆనందంగా ఉంది. కొంచెం ఆనందం నేను కూడా తీసుకుంటాను. చాలా తేలికైన సవాలు బాలక, నా ముందు నుంచి వెళ్ళి చూపించు. ఇక నేను ఓటమి అంగీకరిస్తాను.
నీ ముందు నుంచి నేను ఖచ్చితంగా వెళ్తాను, కానీ నిన్ను ఓడించిన తర్వాతే.
అవును, నేనే పురుషోత్తముణ్ణి అంతం చేశాను. ఇక ఇదంతా నేను నా సమాజం కోసమే చేశాను. ఆ క్షత్రియ పురుషోత్తముడు మా నాయనందులను తన ప్రభావంతో అణిచివేయాలనుకున్నాడు. ఇక నేను రుజువు చెయ్యాలనుకున్నాను నందవంశీయులు సర్వశ్రేష్ఠులని.
ఒక సామ్రాట్కి ఇలాంటి ఆలోచన ఉండడం చూస్తే బాధగా ఉంది.
నీవు మగధకి సామ్రాట్వైనందుకు గర్వంగా ఉంది కదా ధనానంద? ఉండడం కూడా మంచిదే. ఎందుకంటే సంఘర్షణ అనుభవించి విషమ పరిస్థితులతో పోరాడి నీవు సామ్రాట్వయ్యావు. నేనొప్పుకుంటాను, మీ జాతికి కోరుకున్నంత గౌరవం లభించలేదు. చెడే జరిగింది. కాని చెడు చెయ్యడం వల్ల చెడు చక్కబడదు ధనానంద. నీ కర్మలే నిన్ను సామ్రాట్ని చేశాయి, కాని నీ జాతి మాత్రం కాదు. కాని నీవు నీ జాతి, నీ సముదాయమనే భావనను చాలా బలంగా పట్టుకొని కూర్చున్నావు. నీవొక సామ్రాట్గా నీ కర్తవ్యాలను, నీ బాధ్యతలన్నింటినీ మర్చిపోయావు. నీవొక ఉదాహరణగా నిలిచి ఉండాల్సింది నీ సమాజానికి, అలాగే నీ ప్రజలకు. వాళ్ళు నీ నుంచి ప్రేరణ పొందాలి. ఒకవేళ వాళ్ళు సురక్షితంగా ఉండాలంటే నిజాయితీగా వారు కష్టపడాలి. కానీ నీవు అందరినీ అభద్రతలో పడేశావు ధనానంద. నీవు ఏ పనుల కారణంగా ఈరోజు సామ్రాట్వయ్యావో, ఈ సింహాసనం మీద ఎలా కూర్చున్నావో మర్చిపోయావు. వ్యక్తి అస్తిత్వం పెరిగినప్పుడు తన ఆలోచన కూడా విశాలంగా మారుతుంది. కాని నేను చాలా బాధగా చెప్పాల్సి వస్తుంది ధనానంద, నీ వ్యక్తిత్వం అయితే పెరిగింది, కాని నీ ఆలోచన కాదు. చాలా సంకుచితంగా ఉండిపోయావు నీవు. ఇలాంటి ఆలోచనను ధిక్కరిస్తున్నాను. తప్పు నాదే, ఎందుకంటే నేను సవ్యమైన కలతో సంకుచితంగా ఆలోచించే రాజు దగ్గరికొచ్చాను.
నీ ఆలోచన గురించి ఇంత అహంకారమా? దాంతో నువ్వు నా ఆలోచననే ధిక్కరిస్తావా? నీ జ్ఞానం మీద నీకు చాలా గర్వం ఉంది కదా మహాజ్ఞాని. ఈ శిఖే నీ జ్ఞానానికి ప్రతీక. ఇది అదే శిఖ కదా, దీన్ని చూడగానే నీకు సభలో గౌరవం లభిస్తుంది. ఈరోజు నీకు తెలిసొస్తుంది, నీకు అలాగే నీ ఈ శిఖకు అసలైన స్థానం ఏమిటో. రా!
Magadha గుమ్మం దగ్గర నా కోసం నీలాంటి వేల కొద్ది అభిమానులు ఎదురు చూస్తూ ఉంటారు. ఏదైనా పొందడం కోసం, కొన్ని నాణాల కోసం నా కాళ్ల దగ్గర తలంచుతారు. భిక్ష అడగడం కోసం నా దగ్గర జోల పడుతుంటారు. పెద్ద జ్ఞానివని చెప్పుకుంటావు, ఈ మాత్రం జ్ఞానం లేదా భిక్ష కోసం తలంచాల్సొస్తుందని? లే లే! నీ అఖండ భారత ఆలోచన దహనం చేయటం కోసమే నేను ఈ సభను ఏర్పాటు చేశాను. ఎందుకంటే నీతో పాటు ప్రతి ఒక్కరూ చూడాలని. నేను ధనానందుణ్ణి, ఒక విశాలమైన తేజస్సు గల మహానదిని. ఇక నువ్వు కేవలం ఒక మట్టి కణానివి. అది ఒడ్డు నుండి నా కాళ్లకు వందనమైతే చేయగలదు, కానీ ఒకవేళ దారి కడ్డొస్తే నదిలో కొట్టుకుపోతుంది.
చనిపోయిన తరువాత ఈ ఆభరణం నీకెందుకు పనికొస్తుంది?
ఇక మళ్ళీ ఎప్పుడైనా నీ మనసులో అఖండ భారత ఆలోచనొస్తే ఈ అవమానంతో పాటు ఇది గుర్తు చేసుకో. నీ అఖండ భారత మార్గంలో అన్నిటికంటే పెద్ద ఆటంకాన్ని నేనేనని, మగధాని, ఎవరో విదేశీయులు కాదని.
ఆగు ధనానందా! ఎప్పుడైనా ఎవరైనా వ్యక్తిలో అహంకారం హద్దులు దాటి పెరిగిపోతుందో అదిగో అదే రోజు అదే క్షణం నుంచి తన పతనము ఆరంభమవుతుంది. గుర్తుంచుకో ధనానందా, ఒడ్డులా మారి నదిని రక్షించే మట్టి కణము ఒకవేళ తలుచుకుంటే కొండలా మారి అదే నదీ ప్రవాహాన్ని ఆపగలదు కూడా. ఈ రోజుని నీ జ్ఞాపకాల్లో రాసి పెట్టుకో ధనానంద. ఎందుకంటే ఈ రోజు నీకు తప్పకుండా గుర్తొస్తుంది. ఆ రోజు నేను నిన్ను రాజు నుంచి భటుడిగా మార్చేస్తా. ఏ ఆలోచన అభివృద్ధికి సహాయపడుతుందో ఇప్పుడు అదే ఆలోచన అస్త్రంగా మారి నిన్ను నాశనం చేస్తుంది ధనానంద.
ఈ రోజు నువ్వు ఏ శిఖను అవమానించావో నేను ఆచార్య విష్ణుగుప్త చాణక్య అదే శిఖ మీద శపథం చేస్తున్నాను. నీ నందవంశాన్ని సమూలంగా నాశనం చేస్తాను ధనానంద. నిన్ను ఈ సింహాసనం మీద నుంచి తొలగించి ఇక్కడ ఒక యోగ్యుడైన పాలకుణ్ణి కూర్చోబెడతాను. గుర్తుంచుకో, నేను నా ఈ శపథాన్ని నెరవేర్చనంత వరకు, అంతవరకు నా ఈ శిఖను ముడివెయ్యను. భారత్ కేవలం ఒకే దేశమవుతుంది. అలాగే దానికి ఒక్కడే సామ్రాట్ ఉంటాడు. తను ఎలాంటి సామ్రాట్ అంటే తను నీ జీవితానికి శాశ్వతంగా గ్రహణంలా పట్టుకుంటాడు ధనానంద. తను ఒక కొత్త యుగాన్ని ఆరంభిస్తాడు నీ అంతంతో పాటు.